M NEWS కి స్వాగతం. గ్రీవెన్స్ లో ప్రజలు ఇచ్చిన ఫిర్యాదులన్నింటినీ పరిష్కరించే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుందని జిల్లా కలెక్టర్ షణ్మోహన్, జనసేన పార్టీ పిఠాపురం ఇన్ఛార్జి మర్రెడ్డి శ్రీనివాస్ పేర్కొన్నారు. పిఠాపురం పట్టణం రథాలపేటలో ఉన్న అంబేద్కర్ కమ్యూనిటీ హాల్లో నిర్వహించిన పిఠాపురం నియోజకవర్గ స్థాయి ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమానికి వారు హాజరయ్యారు. ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి కలెక్టర్ షణ్మోహన్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో ప్రజలు ఇచ్చిన ఫిర్యాదులను జిల్లా కలెక్టర్ షణ్మోహన్ స్వీకరించారు. ప్రజలు చెప్పుకున్న సమస్యలు విని సంబంధిత శాఖ అధికారులను పిలిచి పరిష్కార చర్యలు చేపట్టాలని ఆదేశించారు. ఇందులో భాగంగా మాజీ ఎంపీపీ జనసేన నాయకుడు కురుమళ్ల రాంబాబు పిఠాపురం పట్టణంలో ఉప్పాడ రైల్వే ట్రాక్ పై నిర్మించే ఆర్ఓబీకి సంబంధించిన సమస్యపై వ్యాపారస్తులకు, స్థలాలు కోల్పోతున్న భూ యజమానులకు న్యాయం చేయాలని, గత ప్రభుత్వంలో పిఠాపురం మండలం విరవలో ఇళ్ల పట్టాల పంపిణీలో జరిగిన అవకతవకలపై విచారణ జరపాలని వినతి పత్రం ఇచ్చారు. ఆరో వార్డు కౌన్సిలర్ రాయుడు శ్రీను తన వార్డు ప్రజల సమస్యలపైన భవన నిర్మాణ కార్మికుల సంఘం జిల్లా గౌరవ అధ్యక్షుడు, ఒకటి రెండు మూడు వార్డుల అభివృద్ధి కమిటీ నాయకుడు కరణం విశ్వనాథం మూడు వార్డుల్లో డ్రైనేజీల సమస్యలపై పలువురు తమ సమస్యలపై ఫిర్యాదులు అందజేశారు. ఈ సందర్భంగా పిఠాపురం మాజీ ఎంపీపీ కురుమళ్ల రాంబాబు, కరణం విశ్వనాథం, జనసేన పార్టీ పిఠాపురం ఇన్ఛార్జి మరెడ్డి శ్రీనివాస్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పలు శాఖలకు సంబంధించిన జిల్లా ఉన్నతాధికారులు, పిఠాపురం నియోజకవర్గ అధికారులు, జనసేన పార్టీ టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
పిఠాపురం టౌన్లో ఉప్పాడ రైల్వే క్రాసింగ్ వద్ద వచ్చే ఆర్ఓబి రైల్ ఓవర్ బ్రిడ్జికి సంబంధించి రేపు ఇరవై నాలుగు జూలై తారీఖున ఆర్డీఓ గారు ఆ సైట్ ఓనర్లందరికీ కూడా ఎక్విషన్కి సంబంధించిన మీటింగ్ పెట్టడం జరిగింది. కానీ అది వ్యాపార కూడలి అంతానే ఆ రోడ్డు పొడవునా కూడా ఎంతోమంది అద్దెకు తీసుకుని లీజుకు తీసుకుని వ్యాపారాలు కొనసాగిస్తూ ఉన్నారు. వాళ్ళకి ఎవరికీ నోటీసులు ఇవ్వలేదు, వాళ్ళకి వచ్చే కాంపన్సేషన్ గురించి మాట్లాడలేదు. అవన్నీ కూడా వాళ్ళకు కూడా న్యాయం చేయాలి, వ్యాపారస్తులందరికీ కూడా న్యాయం చేయాలి, అలాగే హౌస్ ఓనర్లందరికీ న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇరవై రెండో తారీఖు జూలై తారీఖు జరిగినటువంటి గ్రీవెన్స్ రిడ్రెసల్ సెల్లో కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే విరవ గ్రామానికి సంబంధించినటువంటి ఇళ్ల పట్టాలు ఇచ్చిన దాంట్లో కూడా చాలా అవకతవకలు జరిగాయి. అందులో కొన్ని పట్టాలు అయితే అమ్మేసుకోవడం జరిగింది. అందులో కొన్ని పట్టాలు అమ్మేసుకుంటే అందులో ఈ చర్చిలు కూడా కట్టడం జరిగింది. కొంతమంది అంటే వీళ్ళు ఎవరు కూడా ఇళ్ల స్థలాలు అక్కర్లేని వాళ్ళు, ఎవరైతే అమ్మేసుకున్నారో దాని అర్థం ఏంటి, అతనికి ఇంటి స్థలం అక్కర్లేదు, అలాంటి వాళ్ళకి ఇళ్ల ఇళ్ల పట్టాలు ఇచ్చారు. వాళ్ళు వేరే వాళ్ళకి అమ్మేసుకుని మూడు మూడు లక్షల యాభై వేలకి, అందులో మళ్ళీ సర్పంచ్లకు యాభై వేలు, మూడు లక్షలు లబ్ధిదారుడికి, అలాగే ఎవరికాళ్ళు డబ్బులు పంచుకోవడం జరిగింది. దాన్ని కూడా విచారణ చేయమని, అలాగే అనర్హుల దగ్గర నుంచి ఇళ్ల పట్టాలను స్వాధీనపరచుకోమని కూడా ఇవ్వడం జరిగింది. అలాగే సొంత ఇళ్ళు ఉన్న స్థలాలు ఉన్న వారికి కూడా వెరీ బిగినింగ్లో ఇంటి కట్టుకోవడానికి డబ్బులు ఇవ్వడం జరిగింది. అలాగా ఒక ఇద్దరికి, అంటే వాళ్ళు పెద్దవాళ్లే, పది సెంట్లు పైన ఉంది వాళ్ళ స్థలం, అలాంటి వాళ్ళకి సెంటున్నర స్థలంలో ఎల్పీసీ ఇచ్చి వాళ్ళకి డబ్బులు ఇవ్వడం జరిగింది. ఆ ఎల్పీసీని కూడా రద్దు చేయమని కూడా అడగడం జరిగింది. అలాగే ఇప్పుడు విరవ గ్రామంలో ఉన్న తాడిదొడ్డి కాలువని మొన్న ఈ మధ్య మిషన్తో తవ్వించడం జరిగింది కాంట్రాక్టర్, కానీ దాన్ని సరిగ్గా తవ్వలేదు. మల్లం గ్రామానికి సంబంధించిన రైతులందరూ మేమందరూ కూడా ఏఈ గారిని అడగడం జరిగింది, ఇరిగేషన్ ఏఈ గారిని. ఆయన ఎలా చెప్తున్నాడంటే కాంట్రాక్టర్ డబ్బులు మిగలదండి, సరిగ్గా చేస్తేనే మమ్మల్ని ఏం చేయమంటారు, ఎలాగైతే మీకు పని చేయించలేమండి అని చెప్తున్నాడు. అంటే కాంట్రాక్టర్గా వత్తాసు పలుకుతాడా, రైతులకు ఉపయోగపడేట్టుగా పని చేస్తాడా? దాని మీద కూడా ఈరోజు గ్రీవెన్సెల్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
ఒకటో వార్డు, రెండో వార్డు, మూడో వార్డులో గత ముప్పై ఏళ్ళగా మేము ఎంత పత్రాలు ఇస్తా ఉన్నాం. సమస్యలు మట్టి క్లియర్ అవుతలేదు. అక్కడ నీరు పోయే కాలువ, ప్రధాన డ్రైనేజీ లేదు. రియల్ ఎస్టేట్ పేరుతో అవన్నీ కప్పెట్టేశారు కాలువలన్నీ. ఆ ప్రధాన కాలువ చేయాలని చెప్పి కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చాను. ఎందుకంటే మురుగు కాలువల వల్ల అనేక రోగాలతో చాలా బాధలు పడుతూ ఉన్నారు జనం. అధికారులు చూస్తాం చేస్తాం ఉన్నారు తప్ప పని చేసేది లేదు. దానికోసమని ఈరోజు కలెక్టర్ గారి సమక్షంలో రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.
గతంలో గత పదిహేను రోజుల క్రితం ఇక్కడ గ్రీవెన్స్ ఫిర్యాదులు సేకర సేకరించడం జరిగింది. కలెక్టర్ గారు చెప్పిన విధంగానే మళ్ళీ తిరిగి మళ్ళీ ఈ రోజున కూడా ఈ గ్రీవెన్స్ నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు కూడా అనూహ్యంగా ఇప్పటికే ఐదు వందల వరకు కూడా ఈ గ్రీవెన్స్ వచ్చాయి. కలెక్టర్ గారు, వారి వారు ఆర్డీఓ గారు వారందరూ కూడా ఈ వీటన్నింటినీ కూడా స్వీకరిస్తున్నారు. గతంలో వచ్చినటువంటి ఫిర్యాదులను నాకు తెలిసి ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఇప్పుడు అటెండ్ అయ్యారు. ఏ అయితే తాత్కాలికంగా పరిష్కారం చేయొచ్చో వాటిని పరిష్కార దిశగా ఇప్పటికే అడుగులేస్తున్నారు. అదేవిధంగా ఈ రోజు కూడా అనూహ్యమైన స్పందన వచ్చింది. తప్పకుండా వచ్చిన ఫిర్యాదులన్నీ కూడా వారి టైం బౌండ్ స్కేల్ ప్రకారం వెంటనే కూడా పరిష్కారం అనేది జరుగుతుంది. మేము ఏమైతే చెప్పామో గతంలో పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి వచ్చినప్పుడు ఈ అశేష జనా పిఠాపురం వాసులు కూడా, పిఠాపురం నియోజకవర్గ వాసులంతా కూడా అత్యధిక మెజారిటీతో మమ్మల్ని గెలిపించారు. మేము వారికి ప్రామిస్ చేసిన విధంగానే ఈ సమస్యలన్నీ పరిష్కార దిశగా కూడా మేము కృషి చేస్తున్నాం. మొన్నే చెప్పాం ఇది చూడడు, కానీ తప్పకుండా ఈ వచ్చిన ఫిర్యాదులన్నీ కూడా పరిష్కార దిశగా కృషి చేసి ఈ పిఠాపురం వాసుల సమస్యలన్నీ కూడా మేము తీర్చడానికి ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా చెప్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.